నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ మీ పేరు?
సమ్మయ్య సార్, కట్ల.
ఊరు?
కాసిందేపేట.
మండలం?
ములుగు.
జిల్లా?
ములుగు.
మీరు ఇప్పుడు గమనించవచ్చు, ఇప్పుడు మనము కొట్టనిది VC-100 కొట్టని ప్లాట్లో అది కుచ్చనేది ఎలా ఉండే ముందు VC-100 కొట్టని ప్లాట్స్ అండి ఇవి. మీరు చూడొచ్చు వైరస్ అనేది ఎంతగా ఉందో చూడండి. మీరు VC-100ని ఎంత తీసుకున్నారు?
20 లీటర్లకు తీసుకున్నాం.
ఎంత?
100 గ్రాములు.
మరి ఇంకా దీంతో పాటు ఏం వేసినారు కాంబినేషన్?
పోలీస్ స్టేషను.
ఎంత?
అది 10 గ్రాములు.
అంటే లీటర్కి, అంటే 20 లీటర్లకి 10 గ్రాములు పోలీస్ వేసిండ్రు, మళ్ళీ 100 గ్రాములు VC-100 వేశారు.
వేసినాం.
ఓకే సార్.
మొత్తం 20 లీటర్లలో కలిపినాం.
ఓకే, అంటే లీటర్కి 5 గ్రాములు చొప్పున VC-100, అర గ్రాము చొప్పున పోలీస్.
పోలీసు రెండు కలిపినాం.
ఓకే, మీరు ఇది VC-100 ఎన్నిసార్లు వేసిండ్రు?
3 సార్లు సార్.
ఓకే, ఎప్పుడెప్పుడు వేసిండ్రు?
వారానికి ఒకసారి సార్.
వారానికి ఒకసారి 3 సార్లు వేసిండ్రు. ఇప్పుడు మనము వేసినాం కదా VC-100, మీకు రిజల్ట్ ఎలా అనిపించింది?
బాగున్నది సార్ ఇది.
నిజంగా?
నిజంగానే బాగున్నది సార్. మంచి ఎగురు వచ్చింది, మంచి పూత ఉన్నది సార్.
ఓ,
ఇప్పుడు చెట్టు రెండారుగా పూతున్నది సార్. ఇప్పుడు అది ఇంతకుముందు లేదు. మంచి పూత ఉన్నది, మంచిగా అనిపిస్తుంది మాకు. ఇప్పుడు నేను తోటలో గట్టి కాడి కష్టాలకే నాకు మంచి రెండు అనిపించింది.
మనము కొట్టినాక వచ్చిన ఇగురు మీరు చూపించగలుగుతారా?
చూపిస్తాం. ఇది అంతే కొత్త ఇది ఇక్కడి నుంచి వచ్చింది, ఈ మండల కంచి వచ్చిందంతా ఇది కొత్త ఎగురే ఇది. అది మొత్తం కొత్త ఎగురే.
ఇదంతానా? ఈ కిందంతా వైరస్ ఇది.
వైరస్ పాత రోగం.
ఇప్పుడు ఈ VC-100 అనేది ఓన్లీ మన వైరస్కే కాదు, ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల.
పూత కూడా మంచిగా వచ్చింది.
ఇగో ఇందులో చూడండి, క్రాప్ గ్రోత్ అని ఉంది, ఫ్లవర్ ఎన్హాన్స్మెంట్, ఈల్డ్ మల్టిప్లైయర్. అంటే ఇందులో దిగుబడి కూడా వస్తుంది, పూత కూడా బాగా వస్తుంది, తర్వాత మొక్కకి క్లోరోఫిల్ సింథసిస్ బాగా అవుతుంది, దానివల్ల మొక్క ఆరోగ్యంగా ఉంటుంది.
అట్లే ఉన్నది.
ఇంకా దీనివల్ల ఏంటంటే క్రాప్ అనేది మంచిగా పెరుగుతుంది అన్నమాట, అంటే పచ్చగా ఉంటుంది.
పచ్చనే ఉన్నది, మెత్తతనం ఉన్నది తోట, మెత్తతనం ఉన్నది.
ఓకే, మంచిగా చూడండి, మీరు కంపేర్ చేసుకోండి, పచ్చగా ఉంటుంది మంచిగా క్రాప్ అనేది. ఓకేనా? పంట అనేది మంచిగా పచ్చదనంతో హెల్తీగా ఉంటుంది అన్నమాట. దాంట్లో ఉన్న స్ట్రెస్ అనేది రిలీజ్ చేస్తుంది. ఓకేనా సార్?
మంచిది.
మీరు మనం VC-100 ఇందులో వాడినాం, మీకు రిజల్ట్ వచ్చింది, మీరు వేరే రైతులకు వాడమని చెప్తారా చెప్పారా?
చెప్తాం, రిజల్ట్ బాగున్నదని చెప్తాం, మంచిగా ఉన్నదని చెప్తాం.
అంటే రిజల్ట్ ఏమని చెప్తారు? ఓకే, దీంతో
మేము వైరస్ ఉన్న వాళ్ళందరూ చెప్తాం. ఇది చాలా నయం చేసింది మాకు.
వైరస్ని మాత్రం నయం చేసిందా లేదా?
అదే తోటలో నువ్వు అసలు తోట ఫోటో కూడా తీసుకోండి, కాకపోతే ఏ చెట్టు అయినా మంచిగా నీట్గా ఉన్నది, బాగున్నది.
ఇప్పుడు మీకు VC-100 ఎలా దొరుకుతుందో మేము చెప్తాను. అయితే సార్, ఫస్ట్ మీరు దగ్గరలో ఉన్న డీలర్ షాప్ని సంప్రదించండి, అక్కడ VC-100 available ఉంటుంది. ఒకవేళ అవైలబుల్ లేదనుకోండి, మీకు మా కంపెనీ నెంబర్ ఇస్తాను ఇక్కడ, దానికి కాల్ చేసినా మీకు VC-100 available చేస్తారు వాళ్ళు. ఇంకోటి ఆన్లైన్లో కూడా మనకు అవైలబుల్ ఉంటుంది. నేను అందులో లింక్స్ ఇందులో పెడతాను. ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అంటే అమెజాన్ కానీ, ఇండియా మార్ట్ కానీ, జియో మార్ట్ కానీ లాంటి దాంట్లో అవైలబుల్ ఉంది. కింద లింక్ పెడతాను, మీరు దాంతో ద్వారా కూడా డైరెక్ట్గా మీరు ఇంటికి తెచ్చుకోవచ్చు VC-100.
సరే.